Bigg Boss 4 contestant Ariyana Glory social media వేదికగా ఒక షాకింగ్ వీడియోని షేర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. యూట్యూబ్లో సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూస్ చేస్తూ యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసింది ariyana. అయితే ఆర్జీవీతో చేసిన బోల్డ్ ఇంటర్వ్యూతో మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఈ క్రేజ్తో బిగ్ బాస్ 4 ఇంకా బిగ్ బాస్ ఓటీటీలో పార్టిసిపేట్ చేసి తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకుంది ariyana. ప్రస్తుతం వెబ్ సిరీస్ షోస్ చేస్తూ చాలా బిజీ లైఫ్ని లీడ్ చేస్తోంది. అరియానాకు సోషల్ మీడియాలో చాలా ఫాలోయింగ్ ఉంది. 1 మిలియన్ వరకు ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ariyana సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫోటో షూట్స్ ఇంకా తన డైలీ లైఫ్కి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని తన ఫ్యాన్స్కు షేర్ చేస్తుంటుంది. అయితే ariyana సోషల్ మీడియాలో షేర్ చేసిన లేటెస్ట్ పోస్ట్ మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. తను సూసైడ్ చేసుకోబోతున్నట్లు ariyana ఒక పోస్ట్ను షేర్ చేసింది. అసలు విషయం ఏంటంటే, my friend with her own problem అంటూ ఫన్నీ రీల్ను షేర్ చేసింది ariyana. ఈ వీడియోను చూసిన నెటిజన్లు బాబోయ్ బాగా భయపెట్టేశావుగా అంటూ కామెంట్లు పెడుతున్నారు.